అమ్మా నమస్తే అమ్మా, మీ పేరేంటి?
గంగమ్మ అండి.
గంగమ్మ. ఈ ఇల్లు మీ ఇల్లేనా?
అవును, మాదేనండి.
ఏంటి ఇలా ఉంది?
అలా ఉందంటే అండి, పందికొక్కులు దూరిపోనాయండి. పందికొక్కులు, ఆ పందికొక్కులు దూరిపోయి ఆ ఇల్లు ఇచ్చే ఎన్నిసార్లు కాంక్రీట్ వేయడము, ఎన్నిసార్లు ఒగ్గేయడం, అలా చేసి చలిచిపోను ఇంకెందుకనేసి ఒగ్గేయను మరి.
సరే చూద్దాం. పందికొక్కులు ఉన్న ఇంట్లో మీరు ఉంటున్నారు.
మరి ఏడు చేస్తామమ్మా, ఎవరు లేరండి, నేను ఒక్కదాన్నే ఉన్నా.
ఎవరెవరు ఉంటారు ఇంట్లో? మీరు ఒక్కరే ఉంటారా? ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దామా?
అలాగే చూడండి, నైట్ ఉన్నది.
రండి. వర్షం వచ్చినా కూడా కష్టం ఎలా ఉంది.
మరి ఏడు చేస్తాం, గడపలో ముద్ద ఎండమండి.
అయ్యో బాబో, ఇటు మొత్తం మట్టి అంతా బయటికి తవ్వేసినట్టుంది కదా.
ఆ బొగ్గులు మరి ఇంకోటండి, చుట్టూ అలాగే ఉన్నది.
ఎలా ఉంటున్నావు తల్లి?
మరి అలాగే గడపలని బొగ్గులండి,
ఇదేంటివి గోను సంచులు ఏంటి? బొగ్గులు అమ్ముకుంటారా మీరు?
కర్రల కోసం తెచ్చుకున్నాను. కుంపటి పోయినాడు బొగ్గులు పొయ్యెట్టి కాల్చుకోవడానికి. మరి వంటకి కర్రపుల్లలు తెచ్చేవాళ్ళు లేరు మరి.
బొగ్గుల పొయ్యి మీద వంట చేసుకుంటారు, అందుకని ఇలా పెట్టుకున్నారు.
అదే అవునండి.
అయ్యో రామ, మొత్తం బూజులతో ఉంది కదమ్మా, కనీసం చీపురు తెట్లే
మరి ఏడు చేస్తాం, అందుకనే ఉగ్గేసి ఆ గడపలో చవడమండి.
అమ్మా.
మరి అదే పోయి
చీపురుతో ఎన్న ఇల్లు నేను ఇలా చెయ్యాలి. మీరు అక్కడ పందికొక్కులు పెట్టినప్పుడు మళ్ళీ తెచ్చి వాటర్తో మట్టిని లోపల కన్నం పోడ్చాలి.
అవునవును. ఎన్నిసార్లు చేయడం అమ్మా, ఎన్నిసార్లు చేసినా బయటకు వస్తూనే ఉన్నాయి.
అలా జరగవే, ఏదో ఒకటి మందు ఏదో పెట్టాలి కదమ్మా.
గుజు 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 ఏమనంతకి అమ్మ.
మరి నువ్వు ఉండడానికి ఇల్లు ఇంత చిన్న ఇంట్లో రేపు వర్షం వస్తే నీ పరిస్థితి ఏంటి?
మరి అలాగే ఆ గుమ్మం కాడ ఒకటి చూస్తే అదిగో ఆ పక్కింటి మనసు కాడ పడుకుంటాను.
అదే బయటకు వెళ్దాం పదండి.
గుమ్మం కాడదండి,
నీకు తగ్గట్టుగా డోర్ పెట్టుకున్నావా? నువ్వు తప్ప ఇంకెవరు వెళ్ళడానికి కూడా లేనట్టుంది డోరు.
మరి దూరం లేరండి.
నీకు తగ్గట్టుగా ప్లేస్ అరేంజ్ చేసుకున్నావా?
అంతే, మరి ఏడు చేస్తానండి.
నాలాగే లావుగా ఉన్న వాళ్ళు వస్తే ఏంటి పరిస్థితి?
లావుగా లేవు కదమ్మా, మనం ఉండే వాతావరణం ఎలాగా చాలదా ఆ మాత్రం.
వర్షం వస్తే ఎక్కడ పడుకుంటావు?
అదిగో అక్కడ పక్క మంచం ఉన్నది, అక్కడ ఆ పక్కింటి మా ఆయన లేరండి, పిల్లలు పిన్నప్పుడే చచ్చిపోనరు.
మీ ఆయన ఏం చేస్తారమ్మా? ఏం చేసేవారు ఇదివరకు? ఏం చేసేవారు మీ ఆయన ఇదివరకు?
మా ఆయన ప్రెసిడెంట్ తనం చేసేవారు.
మీ ఆయన ప్రెసిడెంట్. మీ ఇల్లు చూస్తేనేమో పందికొక్కులు మొత్తం బొక్కలు పెట్టేశాయి.
మరి ఏడు చేస్తామండి. మరి అప్పుడు చిన్న పిల్లలు అప్పుడే ఇది అయిపోయింది.
వర్షం పడితే నీ పరిస్థితి ఏంటి?
మరి ఏడు చేస్తామండి, వర్షం పడితే అలా కారుతుంటుంది, ఆ పక్కింటికి వెళ్ళి పడుకుంటాం. మరి
మీ ఆయన సర్పంచ్గా పనిచేశారమ్మా?
పని చేశారు.
మీ ఆయనకి ఏం జరిగిందమ్మా? ఎలా చనిపోయారు?
క్యాన్సర్ వచ్చేసిందమ్మా.
మీ ఆయనకి క్యాన్సర్ వచ్చిందా? ఎన్నేళ్ళు సర్పంచ్గా పనిచేశారు?
5 సంవత్సరాలు చేశారండి.
5 సంవత్సరాలు చేశారు. అంటే ఒకసారి సర్పంచ్ అయ్యారు.
చేశారు.
అప్పుడు ఇదే ఇల్లా మీకు?
అదే ఇల్లు మరి ఇంకేం చేస్తాం.
ఇదే ఇంట్లో ఉండగా సర్పంచ్ అయ్యారు. ఆయన లేకపోయేసరికి పందికొక్కులు మొత్తం వచ్చాయా?
మరి ఏడు చేస్తామండి.
పిల్లలు ఎంతమంది?
పిల్లలాగో పాప బాబు మనం వెళ్ళిపోనరు.
వాళ్ళు వెళ్ళిపోతారు. నాకు గతింత పడ్డది. ఏడు చేయడం
కనీసం ఒక చిన్న రేకుల షెడ్ అయినా వేసుకోలేకపోయారా మీ ఆయన ఉండేటప్పుడన్నా?
ఏడు చేస్తామండి. అప్పుడు అలాంటి లేదు కదా, ఇంట్లో బంగారం అనుకో కొనుక్కొమ్మలు అన్నీ బంగారం అన్నీ ఉండి పెట్టినట్టు పెట్టినారు, శుభ్రంగా అమ్ము తిన్నారు, ప్రజలు పెట్టినారు.
ఎవరు? మరి సర్పంచ్గా పోటీ చేసినప్పుడు కొంత అమ్ముకోవాలి, డబ్బులు పెట్టాలి కదా, అలా పెట్టుంటారు.
ఇది అమ్మేసి పెట్టారు మొత్తం ప్రజలకి మెప్పుకి. పేరెత్తు సుఖం పెట్టి ఇల్లు ఒకళ్ళేంది అలా ఉంది. మరి ఏం చేయడం
మరి 2 రూపాయలు వెనకేసుకోలేకపోయారు, ఖర్చు పెట్టిందనే తెచ్చుకోలేకపోయారా?
ఏంటో లేదమ్మా, ఇంకేటి తెచ్చుకుంటారు. ప్రజలు పెట్టినారు, ప్రజలు బాగుపడ్డారు అని గొప్ప చెప్పుకుంటూ మా పని బస్ స్టాండ్ పడ్డది. మరి ఏడు చేస్తామండి,
గొప్పల కోసం వెళ్ళిపోతే ఈరోజు కుటుంబం రోడ్డు పాలు అయిపోయింది, రోడ్డు మీదకి వచ్చేసింది.
అలా ఉంటుంది. మరి మరి ఏడు చేస్తాం,
ఎంతలో ఉండాలో అంతలో ఉంటూనే ఏ పదవుల కోసమైనా డబ్బులు ఖర్చు పెట్టుకున్నా కూడా చాలా మంది అయితే ఎవరైనా ఏదైనా పొగిడితే వెంటనే డబ్బులు ఖర్చు పెట్టడం వాళ్ళ కోసం, ఎవరైనా ఏదైనా పొగిడితే 10 మంది ఇంటికి ఎవరైనా ఊర్లోకి నార్మల్ పలకరించడానికి వచ్చిన కొంతమంది ఏంటంటే, నేను చూస్తున్నాను కదా, ఊర్లో ఏ పని మీద వచ్చినా కూడా మా ఇంటికే రావాలి, సర్పంచ్ని కదా నేను, లేకపోతే ఇంకొక ఎంపీటీసీని కదా నేను అనుకొని పాపం వాళ్ళ ఇంటికే భోజనాలకి రప్ప ఎంతమంది వచ్చినా కూడా 1 or 2 times అలవాటు పడ్డారనుకోండి, ఊర్లో ప్రతి ఒక్కరు కూడా ఊరికే తీసుకొచ్చేస్తారు.
బాగుంది మరి.
అదే సర్పంచ్ ఇంటికే రండి, అక్కడే భోజనాలు ఏర్పాటు చేస్తానంటారు.
మరి అంతే,
సర్పంచ్ చెప్పడం చాలా సింపులే, కానీ ఇంట్లో ఆడవాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది.
అన్నీ మొత్తం అక్కడే. మరి
వాళ్ళకేముంది, వంట చేసే అంటారు సింపుల్గా.
మరి ఏడు చేస్తాం,
ఆ 10 మందికి అప్పటికప్పుడు ప్రిపేర్ చేయాలంటే ఆడవాళ్ళు కింద మీద పడిపోతారు. ఏం వండాలి, ఏం చేయాలి, ఇంతమందికి ఏం కూరలు చేయాలి, చాలా టెన్షన్స్ ఉంటాయి. చూడండి, వీళ్ళ ఆయన 5 ఏళ్ళకి సర్పంచ్గా ఉంటూ ఏవో చిన్న చితక ఏవో కాంట్రాక్ట్ పనులు వస్తే తెలివిగా ఉండి ఈయన పనులు చేసుకుంటూ ఫస్ట్ ఆయన గుడిసి చూశారు కదా ఎంత దారుణంగా ఉందో. ఇప్పుడు ఆయన ఉన్నంత వరకు బాగానే బతికేశారు, చక్కగా వెళ్ళిపోయారు. మరి ఈవిడికేమో కనీసం ఉండడానికి నివాసం కూడా లేకపోగా ఉన్న ఇల్లు కూడా ఎటు చూసినా మొత్తం ఏదో వెంటిలేషన్కి పెట్టినట్టు ఇంత ఇంత హోల్స్ పెట్టేశాయన్నమాట పందికొక్కులు. అలాంటి ఇంట్లో వైఫ్ నివసిస్తుందంటే ఎంత దారుణం.
ఏడు చేస్తాం,
సర్పంచ్గా ఉండి కూడా అంత ఇంత బంగారం ఏదో నీట్గా ఉండేది, ఇప్పుడు ఏమీ లేకున్నా ఇగో పూసల దండలు వేసుకొని సర్పంచ్ భార్య అంటే అసలు ఏంటండి అంత దారుణం కదా పరిస్థితి పాపం.
అన్నీ మొత్తం ఏడు చేస్తాము.
దేవుడమ్మ, మీ పేరేంటమ్మా?
గంగమ్మ అండి.
గంగమ్మ గారి పరిస్థితి అది. సో అదే అందుకనమాట మాజీ సర్పంచ్ భార్య అయిన గంగమ్మ గారి ఇంటికి రావడానికి రీజన్. మనం ఇవ్వాల్సింది కూడా ఇచ్చేద్దాము, తీసుకురండి. గంగమ్మ గారి ఇల్లు మొత్తం చదలు చదలుగా అయిపోయింది.
ఏమండి అన్నీ ఎక్కిపోతున్నాయమ్మా రాటంతా. మరి ఇంకేం చేస్తాం మరి.
మొత్తం చదలే. ఇలా ఉండకూడదమ్మా ఇల్లు, ఇంత చెదలు, పందికొక్కులు ఇది అది.
అదే మరి డబ్బు ఒకటి లేదు కదా, డబ్బు
నువ్వేం చేస్తావంటే కనీసం ఆ మొత్తం ఆ కర్రలు ఆ పెంకులు అవన్నీ తీసేసి కొత్త కనీసం కొంచెం మట్టి ఒకటి ఏదో ఒకటి వేసేసైనా.
చిన్న అదే పెడదాం అనుకున్నానమ్మా, మరి డబ్బు ఒకటి లేదు కదండి.
మీ కొడుకు ఏం చేస్తాడు?
కొడుకు మరి ఆగో అటు చోడవరం సైడ్ వెళ్ళిపోండి అత్తారింటికి.
ఆహా, పెళ్ళి అయిపోయి వెళ్ళిపోయాడు. కూతురు?
కూతురాగా ఊర్లో ఉన్నది, ఆయమ్మ అటు వెళ్ళిపోయింది. ఎవరు చూస్తారండి?
ఇదంతా చేయడానికి ఎంత అవుతుందమ్మా?
ఏడు చేస్తామండి, ఎంత అంత నాకేటమ్మ తెలుస్తుంది. నేను చదువుకున్నానా ఏంటి, మూడు మనిషిని, చదువునే సంస్కారం లేదు, అలా వచ్చింది నా బతుకు.
అయ్యో రామ.
మరి ఏడు చేస్తాను.
సరేనమ్మా.
రండి తీసుకురండి అమ్మా. అవి రేషన్ అది.
అలాగమ్మా.
ఇగమ్మా మీకు కిరాణా సామాన్లు అన్నీ ఉంటాయి ఇందులోను.
అలాగమ్మా. అలాగే.
ఓకే,
అవునమ్మా. అవునమ్మా. ఆ డికాషన్ ఎక్కువ వాడతానమ్మా నేను.
డికాషన్ వాడతారా? ఇదిగో అయితే ఏందో టీ తాగుతారా?
డికాషన్ ఎక్కువ వాడతాను.
ఇంకా ఇంకా
టీ పాలు టీ తాగనండి, దగ్గు.
మరి ఏం వాడతారు?
డికాషనే.
డికాషన్లు ఏమేమి వేస్తారు?
ఆ డికాషన్ లేని అల్లం ఉంటే అల్లం వేస్తాను, లేకపోతే లేదు.
చీర బాగుందా?
సూపర్గా ఉన్నది చీర.
ఆహా,
తిరగలేదు మరి. అలాంటి చీర నేను ఎప్పుడు తీసుకోలేదు.
అమ్మో.
<laughs> బాగుందమ్మా.
సరే అయితే బాగుంది కదా, నువ్వే కట్టుకో, మళ్ళీ నీ కూతురికి ఇచ్చేకు.
ఎవ్వరికి లేదమ్మా.
ఇగో
పేరుండిపోవాలి కానీ నాకు ఇంకేటమ్మ ఉన్నది ఇంకా
ఎవరికి పేరు ఉండిపోవాలి?
నీకు.
నాకా? పర్వాలేదులే అమ్మా, మీ ఆయనకి పేరు ఉండిపోవాలి అని.
మరి మా ఆయన పేరు అక్కడ ఉన్నాడు గరువు కూడా. నా పని కూడా బస్ స్టాండ్ అవుతుంది. మరి ఏడు చేయాలి?
గరువుకి అక్కడ మీ ఆయన గరువులో సమాధి అయిపోయి ఉన్నారా?
అవును.
ఆహా, ఆ గరువుకి ఇప్పుడు ఉంటున్న మీ ఇంటికి పెద్ద తేడా లేకుండా ఉంది.
మరి నేను
ఆయన ఉన్న నివాసం నువ్వున్న నివాసం ఒకలాగా ఉంది.
మరి ఏడు
కాకపోతే ఆయన ఏమో సమాధిలో ఉన్నారు, మీరు బయట ఉన్నారు.
బాగుంది మరి. బయట ఉన్నాను అంతే.
పెద్ద తేడా లేదు నివాసం.
మరి మరి ఏడు చేస్తాం,
వస్తు ఆయన ఉండి ఉండి మిమ్మల్ని ఇలా చూసి ఇలా ఏర్పాటు చేసి వెళ్ళిపోయాడు.
మరి ఏడు చేస్తానమ్మా. దినం తిరగ ధనం చెల్లక అన్నట్టు అలాగా జీవితం అలాగ నిలబెట్టుకుంటాను. మరి లాస్ట్కి ఏటి అవుతానో నాకే తెలియదు.
ఇల్లు బాగు చేయించుకోండి, సరేనా?
అలాగమ్మా.
నేను వచ్చేసరికి మళ్ళీ చక్కగా మొత్తం అంతా ఇప్పేసి నీట్గా రెడీ చేయండి.
అలాగే. అలాగమ్మా.
ఇంటికైతే ఖర్చులు ఉంచుకోండి, తీసుకోండి. మీ ఆయన సమాధిలో ఉన్నారు, మట్టిలో ఉన్నారు. అదే మట్టి మీకు వదిలేసి మీరు మాత్రం సేమ్ పందికొక్కులు మొత్తం మట్టి అంతా పైకి తీసుకొచ్చేసారు.
మరి మరి ఏడు చేస్తానమ్మా.
పెద్ద తేడా లేదు ఇద్దరు ఉండడానికి.
అవునమ్మా.
ఆయనేమో సజీవంగా లేరు, మీరు సజీవంగా ఉన్నారు, అంతే తేడా.
మరి ఏడు చేస్తాం, మా కూలికెళ్ళనే చేత కాదు.
సో అలాంటి పరిస్థితి మగాళ్ళు కొంచెం
కూలికెళ్ళనే చేత కర్రపుల్ల లేక మరి ఆ బొగ్గులు మట్టు కొన్నాను. ఇప్పుడు పొయ్యి నీది, ఆ పొయ్యి ఒకటి డబ్బా కోయించుకోవాలి, అది నేనే మెత్తుకోవాలి కష్టపడి.
అమ్మ మీరే మెత్తుకోవాలి, మీరే అలుక్కోవాలి, మీరే ముగ్గులేసుకోవాలమ్మా.
అవునమ్మా.
పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు మనకు కొంతవరకు మాట సాయం చేస్తారు.
అలాగమ్మా.
ఎవరి పని వాళ్ళే చేసుకోవాలి.
అలాగే చేస్తాను మరి.
ఇప్పుడు అందరు నాలాగా వచ్చి ఏమి మాట సాయంతో పాటు ఇలా అందరూ ఇవ్వరు, కొంతమంది ఇస్తారు.
చెప్పరమ్మా. అలాగమ్మా.
ఎవరి పనులు వాళ్ళే చేయాలి. మీరు వెళ్ళి పక్కింటి వాళ్ళకి సాయం చేయమంటే చేస్తారా?
చేసినా అలా మనకి విలువ ఇస్తే కదా.
మన టైం బాగోలేనప్పుడు కొన్ని అలాగే నడుస్తాయమ్మా. మన ఇల్లు మన ఇలా ఉంచుకోకూడదు. నీ కూతురు ఊర్లోనే ఉంది, పిలిచి కొంచెం అదంతా నీట్గా పడగొట్టించేసి కొడుకుని పిలిచి లాగిపెట్టి ఒకటి ఇవ్వు, ఇచ్చి ఇవ్వు, పర్వాలేదు. అరే నా పరిస్థితి ఏంటో ఇలా వదిలేసి వెళ్ళిపోయావు, రేపు వర్షాకాలం వస్తుంది, నువ్వు ఎక్కడుంటావు? వాళ్ళింట్లో వీళ్ళింట్లో ఎన్ని రోజులు పడుకుంటావు నువ్వు?
ఏడు చేస్తానమ్మా, జనం జరక ధనం చెల్లక మరి తప్పదు.
అమాయకంగా తల్లిదండ్రులు ఉంటే ఇలాగ ఉంటుంది తల్లిదండ్రుల పరిస్థితులు. కొడుకు కూతురు ఇద్దరు ఉన్నారు, కానీ తల్లి మాత్రం పందులగూడు ఇంట్లో నివసిస్తుంది. వాళ్ళు మాత్రం సక్రమంగా సంతోషంగా నిద్రపోతున్నారు, కొడుకు కూతురు కూడాను. ఒక 4 రోజులు వచ్చి ఇవన్నీ పడగొట్టేసి ఒక 5,000 10,000 పెడితే చక్కగా ఈవిడికి ఒక మంచి షెల్టర్ వస్తుంది కదా. ఆ మాత్రం కూడా చేయలేరా? నేను ఎక్కడి నుంచి వచ్చాను, కొంత డబ్బులు ఇచ్చాను, మీరు కూడా మర్యాదగా వచ్చి మీ అమ్మకి మంచి షెల్టర్ ఏర్పాటు చేసి మీ అమ్మని ఇంట్లో పెట్టండి. మీ కూతురు పేరేంటి?
సొంతం.
కొడుకు పేరేంటి?
శివ.
సంతోష్, శివ. ఎక్కడున్నారో వీడియో చూసిన తర్వాత వెంటనే రండి, వచ్చి మీ అమ్మకి ఇల్లు మంచిగా కట్టండి.
ఆ అమ్మ అక్కడ ఉన్నది.
ఏంటి అది మీరు ఎలా ఉంటున్నారు? మీరు ఆ తల్లి ఆ మాత్రం కనీసం మీరు తిండి తింటున్నారో ఉంటున్నారో వదిలేసినా కనీసం గూడైనా ఇవ్వండి సరిగ్గా ఆవిడకి. తీసుకోమ్మా, పండగ కట్టుకో. వెళ్ళొస్తాను.
మరి పండగ
ఏ పండగకి?
పండగకి రండి అని ఉంటాను రండి.
పండగకి రావాలా?
అలాగండి.
ఈలోగా ఇల్లు అయిపోవాలి, అప్పుడైతే వస్తాను నేను.
అలాగే అలాగే అలాగండి.
ఓకేనా? కలిసి వంట చేసుకుని తిందాం.
అలాగే అలాగండి.
ఆ డబ్బులతో ఈ డబ్బులతో నువ్వు చక్కగా మంచి ఇల్లు కట్టుకో.
అలాగండి. అలాగండి.
అది సరేనా?
అలాగండి.
ఓకే అమ్మా, నమస్తే.
అమ్మ నమస్తే అమ్మ.